ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలకు ఆకర్షితులై సీఎంగా జగన్మోహన్రెడ్డిని గెలిపించుకుంటే అంగన్వాడీలకు చేసిందేమీ లేదని నెల్లూరు జిల్లా Anganwadi welfare association leader Sheikh Rehana Begum అన్నారు. వరికుంటపాడు తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీలు చేస్తున్న ధర్నాకు ఆమె మద్దతు తెలిపారు. అంగన్వాడీ సిబ్బంది సమస్యలను ఎక్కడా కూడా అసెంబ్లీలో గాని పార్లమెంటులో గాని చర్చించిన దాఖలాలు లేకపోవడం బాధాకరమన్నారు. తమకు జీతాలు పెరిగేంత వరకు ధర్నాలు, రాస్తారోకోలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు రజియా బేగం, హరినారాయణ, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలు అందరు కూడాను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలకు ఆకర్షితులయ్యి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. కనీసం నాలుగున్నర సంవత్సరం గడిచిపోయినా కూడాను అంగన్వాడీల గురించి ఎక్కడ ఏ అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా మాట్లాడకపోవడం చాలా బాధ అనిపించింది. అట్లాగే నవరత్నాలు అమలు చేస్తున్నానని చెప్పి ఆయన ఆ నవరత్నాల్లో అంగన్వాడీలు లేరా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈరోజు మేము రోడ్డు ఎక్కిన తర్వాత నాలుగు సార్లు చర్చలకు పిలిచారు. ఆ చర్చల్లో ఆర్థికపరమైనటువంటివి, జీతాలు పెంచేటటువంటి విషయం కాకుండా ఏదేదో మాట్లాడుతూ అబద్ధాలు చెప్తూ ఉన్నారు. నాలుగున్నర వెయ్యి నేను పెంచాను అని, అది శుద్ధ అబద్ధము. కాబట్టి ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో, ఇప్పుడు మేము పదకొండు వేల ఐదు వందలకు ఏడు వేల రూపాయలకు బతకలేని పరిస్థితి. కరెంటు బిల్లు పెరిగింది, ఇంటి బాడుగలు పెరిగాయి, గ్యాస్ పెరిగింది, ప్రతి ధర కూడా పెరిగింది. ఈ ధరలకు సమానంగా మాకు జీతాలు పెంచాలా? ఒక చట్టం ఉంది, ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని, దాన్ని అమలు చేయమని అడుగుతా ఉన్నాము. సుప్రీంకోర్టు ఏమిచ్చిందంటే కరోనా కాలంలో కూడా ప్రాణాలకు తెగించి అంగన్వాడీలు డ్రై రేషన్ ఇంటింటికి తిరిగి, దేశమంతా తాళం పడినా కూడా అంగన్వాడీలు ఇంటింటికి తిరిగి డ్రై రేషన్ ఇచ్చారు. వాళ్ళ సేవలు ఈ దేశం చాలా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వాళ్లకు గ్రాడ్యుటీ అమలు చేయాలి అని చెప్పి కూడా ఆర్డర్ ఇచ్చింది. దాన్ని కూడా అమలు చేయాలని కోరుతా ఉన్నాము. మరి మాది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కదా, రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు ఒక్క పైసా సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ పెంచలేదు. మేము అడుగుతున్నాము ఎంపీలని, మిమ్మల్ని అందరినీ ఇంతమందిని గెలిపించి పంపించింది, కనీసం బడ్జెట్ పెంచలేకపోతున్నారు, మీరు ఎందుకు పోయారు అక్కడికి అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. మరి చాలా మంది ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇప్పుడు జీతం పెంచలేను అని అంటా ఉన్నారు. మరి ఆడుదాం ఆంధ్రాకి నాలుగు వందల కోట్లు ఎట్లా వచ్చినాయి? విశాఖపట్నంలో రిషికొండ దగ్గర కట్టే ప్యాలెస్ కి నీకు ఐదు వందల కోట్లు ఎట్లా వస్తా ఉన్నాయి? ఇదంతా శుద్ధ అబద్ధం అని చెప్పి మేము చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా మా జీతాలు పెంచేంత వరకు మేము పోరాటం చేస్తాము. ఒకే మాట అడుగుతా ఉన్నాము, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారులైన ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళందరి జీతాలు ఎంత లక్షల్లో తీసుకుంటున్నారు, వెంటనే పెంచుకుంటా ఉన్నారు. వాళ్ళు ఒక రెండు నెలలు మా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు తీసుకునే అంత జీతం తీసుకొని వాళ్ళ కుటుంబాలను పోషించమనండి, తర్వాత మేము మాట్లాడతాము. అంతేగాని బెదిరింపులకు గురి చేసి తాళాలు పగలగొడితే మీ బదులు వేరే వాళ్ళని పెడతాము అని అంటే మేము ఊరుకునే సమస్య లేదు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి జీతాలు పెంచుకునేంత వరకు సమ్మెలో ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. Sheikh Rehana Begum, Anganwadi workers and helpers union Nellore జిల్లా కార్యదర్శి.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.